అందరికీ నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు Seenu social connect YouTube channel. Friends, చాలా అంటే చాలా చాలా గుడ్ న్యూస్. క్యాన్సర్ కి వ్యాక్సిన్ వచ్చేసింది బ్రో, వచ్చేసింది. అదే సూపర్ వ్యాక్సిన్. అదేంటి బ్రో, ఇంకా ఈ సూపర్ వ్యాక్సిన్ క్యాన్సర్ కి వ్యాక్సిన్ వచ్చేసింది కదా, ఇంకా క్యాన్సర్ ఉండే వాళ్ళంతా బతికేస్తారా? అంటే ఎవరెవరికి క్యాన్సర్ ఉందో వాళ్ళంతా బతికేస్తారా, చచ్చిపోరా? ఎట్లా పని చేస్తుంది, ఇంకంతా క్యాన్సర్ ఇంకా ఏం భయపడే పని లేదా అని జాస్తి మందికి అయితే డౌట్ అయితే రావచ్చు. ఒక యూనివర్సిటీలో ఉండే సైంటిస్టులు అయితే ఈ వ్యాక్సిన్ అయితే కనిపెట్టినారు. అంటే ఆ యూనివర్సిటీ పేరు అయితే నాకైతే ప్రొనౌన్స్ చేసాకైతే అవుతా ఉండలా, నాకు తిరుగుతూ ఉండలా. యూనివర్సిటీ పేరు అయితే ఈడుంది, మీరైతే చదువుకోండి. ఈ అంటే యూనివర్సిటీలో ఉండే సైంటిస్టులంతా ఈ సూపర్ వ్యాక్సిన్ అయితే కనిపెట్టినారు. ఇది ఎట్లా పనిచేస్తుందంటే, ఫస్ట్ వీళ్ళు ఏం చేసినారంటే క్యాన్సర్ ఉండే ఎలకల్ని అయితే తీసుకున్నారు. ఎలకల్ని అయితే తీసుకున్నారు. క్యాన్సర్ ఉండే కొన్ని ఎలకలకి, క్యాన్సర్ ఉండే ఎలకలకి ఈ సూపర్ వ్యాక్సిన్ అయితే ఇచ్చినారు. కొన్ని ఎలకలకి అయితే ఇచ్చిండ్లా. ఆ క్యాన్సర్ ఉండే ఎలుకల్లో ఏమైందంటే ఈ ఇమ్యూన్ సిస్టమ్ ఏం చేసిందంటే ఈ ఇమ్యూన్ సిస్టమ్కి ఇది శిక్షణ అయితే ఇస్తుందంట. అంటే ఈ క్యాన్సర్ కణాలని ఎట్లా పోరాడాలా, ఈ క్యాన్సర్ సెల్స్తో ఎట్లా పోరాడాలా, ఎట్లా చంపల్లా, ఈ క్యాన్సర్ కణాలని ఎట్లా చంపల్లా, అది కాకుండా రోగ నిరోధక శక్తిని పెంచి ఈ క్యాన్సర్ ఇవి ట్యూమర్స్ వస్తాయి కదా, ఈ క్యాన్సర్ కణాలు ఈ క్యాన్సర్ ట్యూమర్స్గా అంటే పెరగకుండా ఎట్లా ఆపాలని ఇదైతే ఇమ్యూన్ సిస్టమ్కి ఈ సూపర్ వ్యాక్సిన్ శిక్షణ అయితే ఇస్తుందంట. అది ఒకటే కాదు, అంటే వేరు వేరు ఇది పెద్ద ఇది అంటే డిఫరెంట్ డిఫరెంట్ క్యాన్సర్లకంతా ఇదైతే పనిచేస్తుందంట. ఒకే క్యాన్సర్ కని కాదు, వేరు వేరే క్యాన్సర్లకంతా ఇదైతే పని అయితే చేస్తుందంట అని సైంటిస్టులు అయితే చెప్తా ఉన్నారు. కానీ ఇది ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది, అవునా కదా? ఇప్పుడు మనము చూస్తూనే ఉంటాము, క్యాన్సర్కి వ్యాక్సిన్ వచ్చింది, ఈ ఎయిడ్స్కి వ్యాక్సిన్ వచ్చింది, ఎక్కడ వచ్చింది ఇక్కడ వచ్చింది అని వ్యాక్సిన్లు వస్తూనే ఉంటాయి. కానీ అవి వచ్చి అట్లే మాయమైపోతూ ఉంటాయి, అవునా కదా? మన కళ్ళ ముందుకు రావు, ఎక్కడ చిక్కవు. కానీ ఏమంటే రీజన్, స్టార్టింగ్ స్టేజ్లోనే కొన్ని సక్సెస్ అవుతాయి, కొంత పోతా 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 ఏమవుతుందంటే అవి ఫెయిల్యూర్ అయితే అయిపోతాయి, అవునా కదా? క్యాన్సర్ అనే వ్యాక్సిన్ అది మార్కెట్లోకి రావాలంటే ఎన్నో స్టేజ్లు ఉంటాయి. ఆ స్టేజ్లో అంతా సక్సెస్ అయితే కావాలా, అది కూడా ఎక్కడెక్కడి నుంచినో పర్మిషన్ రావాలా, సైడ్ ఎఫెక్ట్స్ అంతా చెక్ చేస్తారు, వాళ్ళ పర్మిషన్ ఇస్తే WHO ఇవన్నీ పర్మిషన్ ఇస్తే అవి మార్కెట్లోకి అయితే వస్తాయి. ఇదైతే ఈ సూపర్ వ్యాక్సిన్ అనేది బాగా అయితే పనిచేస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, ఈ డిఫరెంట్ డిఫరెంట్ క్యాన్సర్లు అయితే ఉన్నాయి కదా, ఈ క్యాన్సర్లకంతా పనిచేస్తుందంట.
కానీ ఇది ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉందంట. ఇది బాగా పనిచేస్తుంది, ఫ్యూచర్లో కూడా వస్తుంది, ఈ సూపర్ వ్యాక్సిన్ వస్తుంది, మేమంతా ఇంకా బాగా దీన్ని రెడీ చేస్తాము అని అయితే సైంటిస్టులు అయితే చెప్తా ఉన్నారు. ఏది ఏం చెప్పేది, వ్యాక్సిన్లు వస్తూనే ఉంటాయి పోతూ ఉంటాయి, వస్తూనే ఉంటాయి పోతూ ఉంటాయి. కానీ క్యాన్సర్కి ఇప్పటివరకు సరైన వ్యాక్సిన్ రాలేదు, ఎయిడ్స్ కానీ సరైన వ్యాక్సిన్ వస్తుంది వస్తుంది అంటారు, కానీ వచ్చేదిలే పోయేదిలే, అవునా కదా? ఈ సూపర్ వ్యాక్సిన్ పరిస్థితి కూడా ఇదే, అవునా కదా? ఈ క్యాన్సర్ గడ్డ రాకుండా, ఈ క్యాన్సర్ ట్యూమర్స్ రాకుండా దాడి చేసి ఆ క్యాన్సర్ కణాలని చంపేస్తుందంట ఈ సూపర్ వ్యాక్సిన్ అని వాళ్ళైతే చెప్తా ఉన్నారు. వాళ్ళు రెడీ చేసే వాళ్ళు అట్లే చెప్పుకుంటారు, అవునా కదా? అది మార్కెట్లోకి వచ్చినాక చూద్దాం. దీని గురించి మీరేమనుకుంటారు కామెంట్ అయితే చేయండి. Bye bye.